సుబ్రహ్మణ్యేశ్వరునికి దేశంలో ఎన్నో ఆలయాలున్నా కర్ణాటకలోని ఘాటి ఆలయం అన్నిటికంటే ప్రత్యేకంగా ఉంటుంది. ఇక్కడ ఆలయంలోని విగ్రహం 7 పడగల సర్పరూపంలో సుబ్రహ్మణ్యుడు భక్తులకు దర్శనమిస్తే విగ్రహం వెనక భాగంలో నరసింహుడు ఉంటాడు. వెనక భాగంలో ఉన్న నరసింహుడిని పైభాగాన ప్రత్యేకంగా అమర్చిన అద్దంలో దర్శించుకుంటారు. ఒకే మూర్తిలో సుబ్రహ్మణ్యుడు, నరసింహుడు ఇద్దరూ కొలువై ఉండటం వెనుక పురాణ రహస్యం దాగుందని పండితులు చెబుతున్నారు. సుబ్రహ్మణ్య స్వామి తారకాసుర సంహారానికి ముందు కర్ణాటకలోని ఓ గుహలో తపస్సు చేసినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. ఆ గుహలో సుబ్రహ్మణ్యుడు 7 పడగలతో కుండ రూపంలో తపస్సు చేశారని, తపస్సు చేస్తున్న సమయంలో పాములకు శత్రువులైన గరుడి నుంచి రక్షించాలని నరసింహుడిని కోరినట్లుగా పండితులు చెబుతున్నారు. సుబ్రహ్మణ్యుడికి నరసింహుడు అభయం ఇవ్వటమే కాకుండా సర్పరూపంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి వెనక భాగంలో ఉంటూ రక్షిస్తున్నాడని భక్తుల విశ్వాసం. దానికి ప్రతిరూపంగానే ఘాటి దేవాలయంలోని గర్భగుడిలో భక్తులకు సుబ్రహ్మణ్యుడు సర్పరూపంలో దర్శనమిస్తే సుబ్రహ్మణ్య స్వామి వెనుక భాగంలో నరసింహుడు ఉంటాడు. భక్తులు నరసింహుడిని పైన ఏర్పాటు చేసిన అద్దంలో మాత్రమే దర్శించుకుంటారు. తూర్పు ముఖంగా నరసింహుడు భక్తులకు దర్శనమిస్తే పడమర వైపున అద్దంలో నరసింహుడు దర్శనమిస్తాడు. సుబ్రహ్మణ్యుడు ఘటికాసురుడు అనే రాక్షసుని సంహరించిన ప్రదేశంగా ఘాటీని భావిస్తారు. సర్పరూపంలో దర్శనమిస్తున్న సుబ్రహ్మణ్యుడికి 600 ఏళ్ల క్రితం సండూరు రాజవంశీకులు ఆలయాన్ని నిర్మించారు. కుజగ్రహ దోషాలు ఉన్నవారు, రాహు కేతు దోషాలున్నవారు, వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు, సంతానం పొందగోరేవారు ఘాటి సుబ్రహ్మణ్యేశ్వరుడిని దర్శించుకొని పూజలు నిర్వహిస్తారని పండితులు చెబుతున్నారు. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు కూడా ఘాటి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటారని పండితులు ఇక్కడ చెబుతున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.